సచివాలయంలో ఉద్యోగులకు సర్కారు ట్విస్ట్. ఇకపై అటెండెన్స్ విధానంలో మార్పు చేస్తూ ఉత్తర్వులను ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. తెలంగాణ సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులు అధికారులకు డిసెంబర్ పన్నెండు గురువారం నుంచి కొత్త రూల్ అమలు చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తున్న అటెండెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చుతుంది. సచివాలయం విధులకు హాజరయ్యే ముందు ప్రతి ఉద్యోగి ఫేషియల్ రికగ్నిషన్ విధానం అటెండెన్స్ను అమలు చేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అటెండెన్స్ విధానంలో తెచ్చిన ఈ మార్పు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నుంచి అన్ని శాఖల ఉన్నతాధికారులు, సచివాలయం హెడ్ వరకు వర్తింపజేస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. తెలంగాణ సెక్రటేరియట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అధికారులు, అన్ని శాఖల ఉన్నతాధికారులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. రోజువారీ విధులకు హాజరయ్యే ఉద్యోగుల టైమింగ్ కోసం టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇందులో భాగంగానే సచివాలయంలో ప్రతి శాఖ ఎంట్రీ దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానాన్ని ఏర్పాటు చేసింది. డిసెంబర్ పన్నెండు గురువారం నుంచి ప్రతి ఉద్యోగి ఆ ఫేషియల్ రికగ్నిషన్ విధానంలోనే అటెండెన్స్ రిజిస్టర్ అవుతుంది. దాన్నే పరిగణలోకి తీసుకోనున్నారు. ఈ నూతన టెక్నాలజీ విధానం సచివాలయం నుంచి జీతాలు తీసుకునే ప్రతి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ నుంచి ఉద్యోగి, ఉన్నతాధికారులు, సెక్రటేరియట్ హెడ్ వరకు అందరికీ వర్తిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇకపై ప్రతి ఉద్యోగి అటెండెన్స్ ఫేషియల్ రికగ్నిషన్ రికార్డు ప్రకారమే పరిగణలోకి తీసుకుంటామని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. సచివాలయంలోకి వచ్చే ముందు డ్యూటీ పూర్తి చేసుకుని వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ వేయాలని సూచించడం జరిగింది. ఉద్యోగులు, అధికారులకు ఈ విధానంలో ఎలాంటి సమస్యలు, ఇష్యూస్ వచ్చినా ప్రవీణ్ కుమార్, సరిత అనే ఇద్దరు కాంట్రాక్ట్ నెంబర్స్ ద్వారా సమాచారం ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.